జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మరి వారు ఇచ్చిన కో అయితే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకి ఇవ్వటం జరిగిందంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అక్కడంటే మనల్ని చాలా చులకనగా సంఘంలో చాలా తక్కువగా ఆయన మాట్లాడినప్పుడు కూడా మాటలు చూస్తే అసలు చంద్రబాబు నాయుడు గారు అసలు అంత అనుభవం అంత ఇదేనని చెప్పుకోవడమే కానీ పెద్దలు మాట్లాడినప్పుడు వారు ఎలాంటి పరిస్థితి వాళ్ళు డైరెక్ట్గా వారు తెలుసుకున్నారు, వారు చెప్తున్నారు. కానీ వారి మాటల్లోనే ఈవెన మెకానికల్ చేసుకునేవారు, మాంసం కొట్టేవాళ్ళు, వాళ్ళ గురించి పట్టించుకునే రిజర్వేషన్ ఏంటి, వాళ్ళు ఆ స్థాయిలో ఉండాలి కానీ పై స్థాయికి రావడం ఏంటనేసి అని మాట్లాడే అటువంటి మాటలు ఏమైనా ఏమైనా ఆయనకి అసలు ఉందా లేదా, ధీమా ఖరాబ్ అయిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు భారతదేశం ఒక ఇంజిన్ అయితే ఆ ఇంజిన్ నడిపించడానికి సరైన మెకానిక్ అంటూ లేకపోతే ఆ దేశం అంతా అల్లకోలం అయిపోద్దనే మాట ఇవాళ మోడీ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు అందరికీ తెలియాల్సిన పని ఉంది. ఈరోజు మెకానిక్లైన వాళ్ళు హింస వాళ్ళు తులనాడుతారా ఏమనుకుంటున్నారు? మనందరం కూడా ఒక సమైక్యతతో ఐక్యతతో ఏ కార్యక్రమం చేసినా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకొని చేసుకునే అటువంటి సంస్కారవంతులు. వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి పెద్దలు అన్నట్టుగానే వారి మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయో, వారి మాటలు ఎక్కడి నుంచి వచ్చాయో ఈరోజు అధికారంలో రాగానే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారట. గతంలో ఇలాగా అన్నప్పుడు సచార్య కమిషన్ ఏదైతే ఉందో రాజేంద్రనాథ్ గారు పెట్టింది, దాంట్లో డెబ్బై రెండు అంశాలు ఉంటే మీరు వాటిని ఇంప్లిమెంట్ చేయాలంటే పార్లమెంట్లో గట్టిగా లేవనెత్తి వాటి అన్నింటినీ కూడా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే చాలా వరకు ముస్లిం పెద్దలందరినీ కూడా ఆ రోజు ఆ జేఏసీని అందరు పిలిపించి మాట్లాడి సుమారు నాకు తెలిసి అరవై ఏడు అంశాలు క్లియర్ చేశారు. ఆ కమిషన్లో కూడా నా కమిటీలో కూడా నన్ను కూడా పంపించారు. అంటే చెప్తున్నాను, అలాగా అది ముస్లిం చట్టమేనా, హిందువులు కూడా లేవనెత్తింది కాబట్టి ఆవిడ కూడా వెళ్ళి మాట్లాడమనండి అనేవారు. అంటే ఏవో రెండు మూడు అయితే ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు ఇంకా ఒక కొత్త కమిటీని కూడా వేశారు. ఆ కమిషన్ ద్వారా దాన్ని కూడా చర్చించి డబ్బులు వేసే ముఖ్యమంత్రి గారు మనకి ఎక్కడైనా దొరుకుతారా ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఇంటి దగ్గర ఉండేటప్పుడు కూడా పిల్లవాడికి కావలసిన పౌష్టికాహారం, కావలసిన చిన్న చిన్న అవసరాలు కూడా ఇవాళ తల్లి నా దగ్గర డబ్బులు లేవు అనే బాధపడకుండా ఇవాళ అక్క చెల్లెమ్మ అకౌంట్లో ఇస్తూ ఈరోజు చేస్తున్న కార్యక్రమం. వారు ఆర్థిక విప్లవాన్ని తీసుకొచ్చారు. ఈరోజు ఉన్న సంఘాలన్నింటినీ బలోపేతం చేయడంతో పాటు సున్నా వడ్డీకే వీళ్ళ రుణాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఈవేళ మూడు లక్షల వరకు మరి కొత్త మేనిఫెస్టోలో సున్నా వడ్డీకే రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేశారు.
ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వడం, ఏదైనా ఒక ఇల్లు ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, లేదా ఇల్లు పట్టా ఇచ్చినా, ఇవన్నీ కూడాను అక్క చెల్లెం పేరుతో ఇవ్వాలి. ఎందుకంటే మహిళలకి ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు నెలవుంటారు, కొలువుంటారు అంటారు. ఈరోజు మహిళకి మనం గౌరవిస్తే ఆ కుటుంబానికి అంతా గౌరవించినట్టుగా ఉంటుంది. ఆమెకు ఒక ఆత్మస్థైర్యం, ధైర్యం ఈరోజు జగనన్న ప్రతి ఒక్కరికి కల్పించిన కార్యక్రమం ఈరోజు చేస్తున్నారన్నది మన అక్క చెల్లెమ్మలందరూ కూడా ఒకసారి గుర్తించాలి. ఈరోజు ఏ కులం చూడలేదు, ఏ మతం చూడలేదు, ఏ ప్రాంతం చూడలేదు, ఏ పార్టీ చూడలేదు. ఎవరు ఏది పెట్టుకున్నా సరే అర్జీకి ఈరోజు వాళ్ళ అర్హతే ఉందంటే వెంటనే ఇచ్చేయడమే. పెన్షన్ తెచ్చుకున్నా, లేకపోతే ఇంకొకటి తెచ్చుకున్నా, ఇల్లు కావాలనుకున్నా, లేకపోతే రుణం కావాలనుకున్నా, వారు చదువుకోవాలనుకున్నా వారందరూ కూడా ఈవేళ అందుబాటులో ఉండే విధంగా ఇస్తూ, మన పిల్లడు కాలేజీకి వెళ్తే కాలేజీలోని ఈరోజు వారికి స్కాలర్షిప్లు, వసతి దీవెన, విద్యా దీవెన నేరుగా అవన్నీ పంపించేది. ఎవరికైనా ఒక రూపాయి అయినా మనం ఎవరికైనా లంచం ఇస్తున్నామమ్మా? లేదంటే చెప్పాలి మరి మా అక్క చెల్లెములు. లేదు అనే చెప్పాలి. లేదు, కరెక్టే, ఈరోజు లేదు. అదే చంద్రబాబు నాయుడు గారి పాలనలో చూశారు జన్మభూమి కమిటీలు దాచుకోవడం, దోచుకోవడం, డబ్బులు ఇస్తే కానీ పెన్షన్ పాపం ఆ రోజు ఇచ్చిన పెన్షన్ రెండు వందల్లో కూడా వంద రూపాయలు తీసేసుకొని వంద రూపాయలు ఇచ్చేవారు. అది పాపం ఒక పెన్షన్ కావాలంటే ఇంకొకరు ఎవరో కాలం చేస్తే కానీ అది ఖాళీ అయితే కానీ ఈ పెన్షన్కి జన్మభూమి కమిటీ రికమెండేషన్ అయితే కానీ ఆ పక్కన కూడా పచ్చ చొక్కావో పచ్చ చీర కట్టుకుంటే కానీ ఆ ఇంటికి వచ్చేది కాదు. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? అది కాదు. మనందరికీ జగన్ అని చెప్పారు, మనం సేవ చేద్దాం, జగనన్నకి అందరూ అండగా ఉండి ఈవేళ ఓటేసి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తెచ్చుకోవాలి. కానీ పొరపాటున మళ్ళీ కొంగ జపం చేసిన చంద్రబాబు నాయుడు దరి చేరనివ్వకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదమ్మా ఒంటి ఒంటికాల కొంగ కాదంటే అర్థమైందా? అందుకని అంటున్నాను. ఇంకొకటి, మనకు మేనిఫెస్టోలో ప్రధానంగా ఈరోజు ఏదైతే పరిపాలనా రాజధాని తీసుకురావాలనుకున్నారో, పరిపాలనా రాజధాని తీసుకొస్తేనే మన ప్రాంతం విశాఖపట్నం మహానగరంగా మారుతుంది అంటున్నారు. నిన్నొచ్చి మోడీ గారు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి, మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. Is of doing లో ఈరోజు నంబర్ వన్ గా మనకి నిలబడింది. ప్రతి సంవత్సరం కూడా రాష్ట్రంలోని ఆంధ్ర రాష్ట్రం, అన్ని రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రమే the best one అనుకొని ఏ విధంగా ఇచ్చింది. పరిపాలన బాగోపోతే, పరిశ్రమలు రాకపోతే ఏ విధంగా ఇస్తుంది? అంత ప్రధానమంత్రి గారు అయిన వారు పక్కనే స్క్రిప్ట్ రాస్తే స్క్రిప్ట్ మాట్లాడడం అంటే చాలా బాధాకరంగా ఉంది.
రెండవది, ఈరోజు గ్రోత్ హబ్ సిటీగా ఏ విధంగా ఈరోజు నీతి ఆయోగ్ లాంటి వారి సంస్థే కదా, మరి ఆ విధంగా ఉన్నదాన్ని గ్రోత్ హబ్ సిటీగా ఈరోజు విశాఖపట్నాన్ని భారతదేశంలో నాలుగు ప్రాంతాలు ఇస్తే విశాఖపట్నాన్ని కూడా ఈరోజు ఇచ్చిందంటే ఈరోజు అభివృద్ధి కాదా అని అడుగుతున్నాను. ఏంటి వారు మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచన చేయాల్సి ఉంది. ఈరోజు ముంబైని ఇచ్చారు, సూరత్ని ఇచ్చారు, వారణాసి ఇచ్చారు, మన విశాఖపట్నాన్ని ఇచ్చారు. మరి విశాఖపట్నాన్ని ఇచ్చినప్పుడు ఎంత అభివృద్ధి మూలాలు వాళ్ళు సవతి ప్రేమ చూపించి మనకి ఎన్నో ఇబ్బందులు పడినా సరే ఈవేళ మొక్కవోని ధైర్యంతో ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రాంతానికి సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ప్రజలకు కావాల్సినవన్నీ చేస్తున్న అటువంటి కార్యక్రమం ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని వెళ్తున్నారు. మరి అవి కనిపించట్లేదా అని అడుగుతున్నాను. ఈరోజు ప్రతి ఒక్క దాంట్లోని మనకి ఏది తీసుకున్నా ఏది చేసినా మనం ఈరోజు డెవలప్ చేస్తాము. ఓటమి భయం పట్టుకుంది, కూటమికి ఓటమి భయం పట్టుకుంది. ఒంటరిగా పోరాడే సత్తా లేక కూటమి జత కట్టారు. కూటములు ఎన్ని జత కట్టినా ఏం చేసినా ఈరోజు ప్రజాబలంతో ఉండి నీతికి నిజాయితీకి నిలువుటద్దంగా ఈరోజు ప్రజలే మా బలంగా తీసుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తాలూకా అండదండ ఉన్నంత కాలం ఆయన సూర్యచంద్రున్నంత వరకు పరిపాలన సాగుతుంది. ప్రజాబలం ఎప్పుడు ఏ ఏ విధంగా ఉండాలంటే ఈ రోజు ప్రజలకు అవసరమైన ప్రతి ఒక్కటి చేసుకున్న నాళ్ళు ఈ రోజు ప్రజల గుండెల్లో నుంచి చెరగని ముద్ర వేసుకున్న జగనన్నలాగా ఈ రోజు ఉండాలి. ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా చేయాలంటే మన తాలూకా ఆయన పరిపాలన వస్తేనే, పరిపాలన రాజధాని వస్తేనే మన పిల్లల తాలూకా బంగారు భవిత అవుతుంది. ఈవేళ లక్ష కోట్లతో విషన్ విశాఖ డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు. ఐదేళ్లలో కావలసిన పరిశ్రమలు, IT సంస్థలు, ఈ రోజు ప్రత్యేకంగా దానికి సంబంధించిన పరిశ్రమలు, ఈ రోజు మెడికల్ హబ్స్ గా తీసుకొచ్చినవి పదిహేడు మెడికల్ కాలేజీలు, ఫ్లైఓవర్లు, దానికి అలాగే ఈ రోజు ఏవైతే పోర్ట్లు, మనకు కావాల్సిన ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు అనేకమైనవి ఈ రోజు రాబోతున్నాయి. ఇప్పటికే ఈరోజు IT రంగంలో ఇన్ఫోసిస్, ర్యాండ్స్టాడ్, డబ్ల్యూఎన్ఎస్, ఎస్సీ గ్లోబల్ ఇవన్నీ కూడాను ఒక పక్కన వచ్చున్నాయి. ఇంకా ఆదాని డేటా సెంటర్, అమెజాన్ అలాంటివి రాబోతున్నాయి. ఇన్ఫ్లుయెన్సర్స్ మీరు ఎంతమందిని మీరు అనుకుంటే ఒక్కొక్కరు వంద మందికి వేయించగలరు. అటువంటి ఒక్కొక్కరు కూడా ప్రజ్ఞ ఉన్నవారు, విద్యత ఉన్నవారు, ఏది మంచో ఏది చెడో తెలిసిన వారు తప్పనిసరిగా మీ ఆశీర్వాద బలం అల్లాదయ ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నిండుగా మెండుగా ఉండి ఆయన ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సంపూర్ణమైన మద్దతు అత్యధికంగా మీ ద్వారా రావాలని చెప్పని తప్పనిసరిగా ఈ రోజు అమర్నాథ్కి అవకాశం ఇవ్వండి. ఆయన తప్పకుండా ఇంకా ఇంకా డెవలప్ చేయడానికి పెద్దలందరూ వేదిక నుండి పెద్దలందరూ సహాయ సహకారాలతో చేయడానికి పూర్తి స్థాయిలో ఉంటుందని చెప్పి.
అని మీ ఝాన్సక్క కూడా అవకాశం ఇచ్చి పార్లమెంట్ లో మన సమస్య గళాన్ని విప్పి మీతో పాటు పనిచేసే అవకాశాన్ని కూడా నాకు ప్రసాదించమని పేరు పేరుని మీ అందరికీ కోరుకుంటూ
కంటిన్యూ చేస్తారా? ఇంకా మా అమరు వచ్చేస్తున్నాడు.
మీరు మాట్లాడదులేండి.
ఇవి చెప్పండి మేడం.
మీ అందరు కూడా పేరు పేరున కోరుతూ, మరి నేను మనందరి గుర్తు ఫ్యాన్, ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు ఎక్కడున్నా సరే మాది అమ్మరిది నాది ఇద్దరు కూడా నెంబరు వన్లోనే సి వన్లోనే మా సీరియల్ నెంబరు రావటం జరిగింది. ఇందులోని ఈవీఎంలో ఈవీఎంలో మీరు తీసుకుంటే మరి ఏదైతే ఈవీఎంలోని ప్రతి ఒక్కరికి ఇచ్చినప్పుడు బ్యాలెట్ నెంబర్ వన్ ఇచ్చారు, దాన్ని మీరు ఇలా ప్రెస్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చిన తర్వాత సౌండ్ వచ్చింది కదా అని వెంటనే వెంటనే చేయి తీసేయకండి, ఓటు అనదు. దానంతట అది సౌండ్ ఆగుతుంది, అప్పుడు మీ ఓటు పడిందని నిర్ధారణ చేసుకోండి. దయచేసి ఆ విధంగా ప్రతి ఒక్కరికి దగ్గరుండి మీ అభిమానస్తులు, మీ ఆత్మీయులు, మీరందరి తాలూకా చల్లటి దీవెన ఓటు రూపంలో జగనన్నకి ఇవ్వాలి. ఆయన ముఖ్యమంత్రిగా తేవాలి. వారి ప్రమాణ స్వీకారానికి మనందరం కూడా సిద్ధం కావాలి. మనం సిద్ధం కావాలంటే మరి మీరందరూ దానికి తయారుగా సిద్ధమా? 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 సిద్ధమా?